Hey guys, welcome back to our channel. ఇదైతే అరుణాచలం చెప్పాం కదా, మార్నింగ్ అయితే దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా మేము చెప్పాం కదా అన్నప్రసాదంలో లైన్లో నించొని చాలా టైం వేస్ట్ అయిపోయింది అని చెప్పి మేము ఈవినింగ్ 3 are 4 కల్లా వచ్చాము. ఇంకా రాగానే లగేజ్ అయితే ముందు ప్యాక్ చేసేసాము, ఎందుకంటే మరుసటి రోజు పొద్దున్నే మాకు ట్రైన్ కాట్పాడిలో. సో అందుకని అయితే కనుక మేము ఈవినింగే ప్యాక్ చేసేసాము. ఇంకా అప్పుడు ఈవినింగ్ ప్యాకింగ్ అంతా అయిపోయి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా స్లీప్ చేసి ఇంకా 5:30కి లేచి ఇంకా ఫ్రెష్ అయ్యి స్నానం చేసేసి ఇంకా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. ఎగ్జాక్ట్ టైం అయితే నాకు గుర్తులేదు, కానీ మేమైతే కనుక 7 are 8 hours అయితే మాకు పట్టేసింది. ఎందుకు అంత టైం పట్టింది అని అంటే హనీ స్టార్టింగ్లో చాలా బాగా నడిచింది. ఎందుకంటే మేము తీసుకెళ్ళడం కూడా ఒక 500 రూపీస్ చేంజ్ అయితే తీసుకెళ్ళాము. ఎందుకంటే అమ్మ ఆల్రెడీ 1 వీక్ అలా అరుణాచలంలో ఉన్నది, ఎప్పటికప్పుడు అమ్మ వెళ్తూ ఉంటుంది. సో అందుకని అమ్మకి తెలుసు ఇలా అరుణాచలంలో చాలామంది ఉంటారు సాధువులు అని. సో అమ్మ అయితే చిల్లర మొత్తం తీసుకొచ్చింది. ఇంకా నేను కూడా కొంచెం తీసుకెళ్ళాను. ఇంకా అక్కడ సరిపోకపోతే ఇంకా అక్కడ కూడా చేంజ్ అయితే తీసుకున్నాము. ఇంకా అందరికీ వేసుకుంటూ వెళ్తుంది. మేము హనీకి చిన్నప్పటి నుంచి ఇదైతే బాగా అలవాటు చేసాము. ఏ గుడికి వెళ్ళినా అక్కడ మమ్మల్ని వదలదు, డబ్బులు ఇవ్వమని చెప్పి వాళ్ళకి వేస్తాను అని అంటుంది. మనం ఇచ్చే రూపాయి వల్ల వాళ్ళు ఏదో అయిపోతారు అని ఏం లేదు, కాకపోతే మనం మన పిల్లలకి అది అలవాటు చేయాలి. సో ఇక్కడున్న లింగాలన్నింటినీ దర్శనం చేసుకోవడానికైతే ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇదంతా నడుస్తూనే ఉన్నాము. ఇంకా ఒక్క ఫస్ట్ లింగం కూడా మేము చూడడానికి బయలుదేరాము. ఇవి మనం వెళ్ళే దారి పొడుగున శివలింగాలు కానీ ఇంకా వినాయకులు కానీ ఎన్ని టెంపుల్స్ ఉంటాయో కూడా తెలీదు. అమ్మవారి టెంపుల్స్, వారాహి అమ్మవారి టెంపుల్స్ ఇంకా చాలా వస్తూనే ఉంటాయి. నేనైతే చూపిస్తూ ఉంటాను నెక్స్ట్ వీడియోస్లో. ఇదైతే ఫస్ట్ సెకండ్ లింగము. ఇది ఎందుకు అని అంటే అగ్నిలింగం. ఫస్ట్ అరుణాచలంలో ఉన్న శివుడి తర్వాత ఇది అగ్నిలింగం. అగ్నిలింగాన్ని దర్శనం చేసుకోవడానికైతే మేమైతే బయలుదేరాము. అక్కడ ఇంకా వెలుతురుగానే ఉండడం వల్ల.